దేవుని యందు విశ్వాసం ఉంచాలి నువ్వు. ఎప్పుడైతే నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచుతావో, గొలియాతు లాంటి సమస్యలు ఎత్తుగా ఎన్నున్నా కానీ దేవుడు నీ పక్షాన ఉన్నాడని విశ్వాసం నీకు వచ్చినప్పుడు ఏ సమస్యలు నిన్ను పట్టుకోవు. ఎన్ని సమస్యలు నీ జీవితంలో వచ్చినా కానీ, ఎన్ని అవమానాలు నీ జీవితంలో వచ్చినా కానీ, ఎన్ని నిందలు మనుషులు నీ మీద వేసి బాధ పెట్టాలి, కృంగదీయాలని ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కానీ, దేవుడు తన ప్రజల పక్షాన ఉన్నప్పుడు ఏ ప్రజలైతే దేవుణ్ణి నమ్ముకున్నారో ఆ ప్రజల్ని దేవుడు ఎంత మాత్రం విడిచిపెట్టడని. దావీదు దేవుణ్ణి నమ్మాడు గనక దావీదు దేవుడి కోసం ఎలాగ నిలబడుతున్నాడో తెలుసా? రోషంగా నిలబడుతున్నాడండి. సమస్య పెద్దదే కావచ్చు, కానీ నమ్ముకున్న దేవుడు సమస్య కంటే పెద్దవాడు. ఈరోజు నీ ముందు సమస్య ఉన్నప్పుడు నువ్వు కృంగిపోతున్నావేమో, సమస్యను చూసి భయపడుతున్నావేమో, ఈ సమస్యను ఎలా అధిగమించాలని ఆందోళన చెందుతున్నారేమో ప్రియ దేవుని సంఘం.